హాయ్ అండి, మనమైతే కందిపప్పును చక్కగా ఉడికించుకొని జీలకర్ర ఎల్లిపాయ వేసి కలిపి పక్కన పెట్టాలండి. ఇంకా పచ్చిమిరపకాయలు, బెండకాయలు, వంకాయ, కాకరకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డలు, టమాటాలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా మునక్కాడలు కూడా చెక్కు తీసుకొని ఉడికించి పక్కన పెట్టాలండి. ఇంకా స్టవ్ పైన ఒక గంజు పెట్టుకొని సరిపడా అంత ఆయిల్ పోసుకొని అందులో పోపు దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఎల్లిపాయ ముద్ద వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా ఒకటెనక ఒకటి వేసి అన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా జీలకర్ర, ఎల్లిపాయ, జీలకర్ర మెంతుల పొడి కూడా వేయించి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి కూడా వేయించి అందులో వేసి వేయాలండి. కూరగాయల ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు అన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఇంకా ఉడికించుకున్న ఈ పప్పును, చింతపండు పులుసును కూడా వేసుకొని ఉప్పు కారం సరిపడా ఉప్పు కారం వేసి మరిగించుకుంటే ఇంకా సాంబార్ మరుగుతున్న సాంబార్ రెడీ అండి. వేడి వేడిగా టేస్టీ టేస్టీగా సాంబార్ అయితే రెడీ అయిందండి. Thank you friends, మరి ఉంటానండి.